జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజుల్లో ఎలా ఉంది పరిస్థితి అంటే కనుక, ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి కుటుంబంగా ఉండేటువంటి జీవన శైలి ప్రకారంగా ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోతా ఉన్నాయి, ఎక్కడో దూరంగా బతికేటువంటి ఫ్యామిలీస్ అయితా ఉన్నాయి. కాబట్టి వాళ్ళలో పిల్లలు పుడితే ఏ రాశిలో పిల్లలు పుట్టడం ద్వారా వారికి ఉండేటువంటి అవలక్షణాలు, లక్షణాలు, వారికి వచ్చేటువంటి గుణాలు, వాటితో పాటు వారికి ఏమైనా గండాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే లక్ష రూపాయలు అయిపోతుంది. సరిగ్గా చెప్తున్నారో లేదో తెలియట్లేదు, దానికి పరిహార మార్గాలు ఏంటో కూడా అర్థం కావట్లేదు. రేపటి రోజున పిల్లలు పుట్టిన తర్వాత ఏమవుతుంది, వీరి పరిష్కార మార్గాలు ఏంటి అనేది అందరిలో ఆందోళన ఉంది. కాకపోతే కొన్ని కొన్ని అయితే మనం మాట్లాడుకుందాం. అందులో ఏ రాశిలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది దాని గురించి చూసినట్టయితే కనుక ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి vruschika rasi. ఈ vruschika రాశిలో జన్మించినటువంటి పిల్లలు, పిల్లలు అనగా పదహారు సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారిని పిల్లలు అంటారు. ఈ పిల్లల్లో ఈ యొక్క vruschika రాశిలో పుట్టినటువంటి వారికి పిల్లల్లో అవలక్షణాలు, లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి మార్పులు వస్తూ ఉంటాయి. అలా పదహారు సంవత్సరాల పాటు ఎదిగేటువంటి పిల్లల్లో మార్పులు అనేది వస్తూ ఉంటాయి. అందులో vruschika రాశిలో పుట్టినటువంటి వారికి మార్పులు ఎలా ఉంటాయి అంటే, పుట్టుకతో వారికి జన్మస్థ వారికి అంటే పుట్టినప్పుడు గోచారం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఆ గోచార ప్రకారంగా పిల్లల్లోని కొన్ని మార్పులు మనకు అర్థమవుతూ ఉంటాయి. అందులో vruschika రాశిలో పుట్టినట్టయితే వారిలో కొన్ని రకాలుగా చిన్నపిల్లల్లో ఉన్నప్పుడే వ్యసనాలు, ఆందోళన, అన్నీ నాకే కావాలి అనుకోవడం, పక్కన పిల్లల్ని కొట్టడం లాంటి అల్లరి అనేది ఎక్కువగా ఉంటుంది. గిచ్చడం, కొట్టడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. అందులో స్కూల్లో ఎవరైనా మీకు కంప్లైంట్ ఇచ్చారు అంటే కనుక కొంతగా మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. అయితే ఇక vruschika రాశిలో పుట్టిన వారికి అదొకటి. ఇంకా దీని గురించి చెప్పాలి అంటే కనుక వీటితో పాటు మీకు ఇంకా కూడా తెలియాలంటే ఎక్కువగా అల్లరి చేయటం, ఆడుకోవటం లాంటివి కూడా వీరిలో లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. చికాకు పట్టడం, సరిగా తినకపోవటం కానీ, అల్లరి పెట్టడం కానీ, చికాకు పెట్టడం కానీ ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇది vruschika రాశిలో ఉండేటువంటి లక్షణాలు. వీటితో పాటు ఈ vruschika రాశిలో ఇంకోటి ఏంటంటే కనుక వారికి గండాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఒకటి మూడో సంవత్సరం, రెండు ఏడో సంవత్సరం, మూడోది పదమూడో సంవత్సరం. ఈ చిన్న చిన్న గండాలు కూడా వీరికి సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువగా జ్వరం రావడం కానివ్వండి, అది ఐసీయూ వరకు వెళ్ళడం, అంటే అందరిలో ఉంటాయి అని కాదు, అయితే వీరికి దోషాలు కూడా ఉంటాయి. ఈ vruschika రాశిలో పుట్టేటువంటి వారికి ఎలాంటి దోషాలు ఉంటాయంటే కనుక ఖచ్చితంగా వీరిలోని దోషాలు కనుక మనం ఆలోచించినట్లయితే వీరిలో కాలసర్ప దోషం, నాగదోషం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దాని దగ్గర గోచార ప్రకారంగా వీరికి కనుక నాలుగో ఇంట్లో గురువు కానీ, ఐదో ఇంట్లో గురువు కానీ, అదే తొమ్మిదో ఇంట్లో గురువు కానీ, లేకపోతే ఎనిమిదో ఇంట్లో శని కానీ, మూడో ఇంట్లో శని కానీ గోచార ప్రకారంగా ఉన్నట్లయితే, దానికి రాహు కేతువులు ఆపోజిట్లో సైన్స్ లో వీరికి మూడో ఇంట్లో నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వీరిలో నేను చెప్పినటువంటి గండాలు కూడా కొంత ఏర్పడేలాగా కనిపిస్తుంది. ఈ గండాల సైతం కూడా కొంతమేర ఇబ్బంది పలి కలిగించేలాగా కనపడుతుంది. కాబట్టి మీరు ఎవరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. పుట్టగానే వీరికి శాంతి అని వస్తుంది ఒకటి. శాంతి అంటే అమ్మాయి కాదండి, శాంతి హోమం అని చేయించాలి. నవగ్రహాలకి శాంతి హోమం ఒకటి చేయించినట్లయితే మీకు అన్ని రకాల ఇబ్బందులు అనేది లేకుండా కనిపిస్తుంది. ఈ శాంతి హోమం ఒకటి చేయించుకుంటూ వాటితో పాటు అక్కడ చేయించకపోతే పెద్ద అయిన తర్వాత ఇలాంటి లోపాలు ఇలాంటివి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే కనుక నవగ్రహాలకి శాంతి హోమం, అలానే ఈ విషయాలకు కనుక వీరిలో ఉన్నటువంటి అవలక్షణాలన్నీ కూడా కొంత తొలగాలి అనుకుంటే వయసుతో మేర ఇవన్నీ తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి అలాగనే చూసుకుంటూ ఉండాలి. వీరి ఫ్యామిలీ కూడా జాబ్ ఏదైతే అనుకుంటారో సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా వీరికి వచ్చే ప్రయత్నం చేయాలి. అలానే వీరిని కొంత క్రమశిక్షణతో పెద్దలైతే పుల్చుకొని పెద్దలు కూడా క్రమశిక్షణతో పెంచుకోవాలి. అలానే వీరికి సంవత్సరానికి ఒకసారైనా సరే వీరి నవధాన్యాలు ఏదైతే ఉన్నాయో ఈ నవధాన్యాలు నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి. పెద్దలు పిల్లల పిల్లలు పిల్లలు పేరు మీద నవధాన్యాలు కనుక చేయాలి. అలానే వీరికి వస్త్రదానం సంవత్సరానికి ఒకసారైనా సరే ఒక ముగ్గురికైనా సరే వస్త్రదానం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వీరిలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే పిల్లలకి నా మాసానికి ఒక్కసారైనా సరే పదహారు సంవత్సరాల పాటు మాసానికి ఒక్కసారైనా లేదా ఆరు మాసాలకు ఒక్కసారైనా సరే గుమ్మడికాయ అనేది దిష్టి తీయాలి. సాయం సంధి వేళలో ఆదివారం లేదా మంగళవారం రోజున గుమ్మడికాయ అనేది దిష్టి తీయడం ద్వారా కూడా వీళ్ళలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే వీరికి పిల్లల పేరు మీద ఎవరికైనా అన్నదానం కానీ, పిల్లల పేరు మీద ఎవరికి అనాథాశ్రమంలో ఇవ్వటం కానీ, వీరి పుట్టినరోజు పుట్టినరోజుకైనా సరే ఒక పది మంది పిల్లలకైనా సరే అనాథాశ్రమంలో వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కానీ చేస్తే ఈ వృశ్చిక రాశిలో పుట్టిన పిల్లలకి అలాంటి గండాలు కానీ అలాంటి ఇబ్బందులు కానీ కలగకుండా ఉంటాయి. పెద్దలు చెప్పిన మాట వినేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వారికి అదృష్టం అనేది ఉంటుంది, గండాలు కూడా తప్పిపోతాయి అనమాట. ఇంకా వీరి చదువు విషయంలో వచ్చేటప్పటికి చాలా బాగా చక్కగా చదువుతారు. ఎవరైనా పక్కన స్నేహితుల ద్వారా వీరు చెడిపోవడం తప్పితే వీరికి వీరిగా చెడిపోయేటటువంటి తత్వం అయితే వీరిలో లేదు. జాగ్రత్తగా కాపాడవలసినటువంటి బాధ్యత పిల్లల మీద పెద్దల మీద ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన క్రియ ప్రక్రియలు కూడా చేసుకోవాలి. అయితే వీరికి గండాలు కూడా వస్తుంటాయి కాబట్టి గండాల గురించి భయపడవసరం లేదు. ఎందుకంటే వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఎవరికైనా సరే ఎక్కువగా చూపించుకోవడం లాంటివి, వారిలో ఉండేటువంటి బాలరిష్ట రోగాలు కావచ్చు, వారిలో ఉండే స్ట్రెస్ ఫీల్ కావచ్చు, మైండ్ సరిగా ఉండకపోవడం ఇలాంటివి కూడా ఈ ఒక రాశిలో చూస్తూ ఉంటారు అనమాట. కాకపోతే ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఖచ్చితంగా వీరికి పుట్టగానే శాంతి హోమం కానీ, శాంతి పూజ కానీ, నవగ్రహ శాంతి కానీ ఖచ్చితంగా చేయించినట్టయితే మీకు అన్ని రకాల ఇబ్బందులు అనేది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. ఇక పిల్లల్లో ఎదుగుదల ఒకటి అయితే లోపం కనిపిస్తూ ఉంది కాబట్టి అది కూడా ఏ నక్షత్రంలో పుట్టారు, వారిలో గ్రహాలు ఎలా ఉన్నాయి కూడా మనం చూసుకోవాలి. అదే కనుక ఆరో స్థానంలో రవి భగవానుడు ఉండి, అలానే ఎనిమిదో స్థానం తొమ్మిదో స్థానంలో రవి భగవానుడు ఉండేసి, మూడో స్థానంలో శని కానీ మూడో స్థానంలో శుక్రుడు కానీ ఉన్నట్టయితే కనుక వారు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్కి కానీ, గవర్నమెంట్ అప్లికేషన్స్ కానీ, ఎలాంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షల్లో కానీ ఉత్తీర్ణులయ్యేదానికి, విదేశాల్లో సెటిల్ అయ్యేదానికి కూడా ఖచ్చితంగా వారి ఫ్యామిలీ మొత్తం కూడా మారిపోయేటువంటి విధంగా ఉంటుంది పదహారు సంవత్సరాల తర్వాత. ఈ విధమైన అన్ని కూడా గమనించుకోవాలి. ఎప్పుడు కూడా మన పక్కన ఎవరైతే ఉంటారో వారి అవలక్షణాలు ఎక్కువగా ఏర్పడతాయి. అలానే ఈ రాశిలో ఆ పిల్లలతో పాటు ఎవరున్నారు, ఎవరు ఆడుకుంటున్నారు, ఎవరితో మా ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఎవరితో చనువుగా ఉన్నారు అది కూడా పెద్దలు ఖచ్చితంగా వీరికి పదహారు సంవత్సరాలు వచ్చేంత కాపాడుకుంటూ ఉండాలి. లేకపోతే వారికి పదో సంవత్సరం లోపున ఏ అలవాట్లు అయితే వారికి అవలక్షణాలు ఏర్పడతాయో అదే అలవాటు ప్రకారంగా వారు ఉంటారు. అదేవిధంగా పిల్లల్లో ఇంకా ఎదుగుదల, నరదిష్టి, నరఘోష కూడా పోయేలాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఇందా మనం అనుకున్నట్టుగానే, మొదటిగా మనం అనుకున్నట్టుగానే గుమ్మడికాయ దిష్టి అనేది మాసానికి ఒకసారైనా ఆరు మాసానికి ఒకసారైనా సరే పిల్లలకి, వారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వారి చుట్టూతా తిప్పేసి పగలగొట్టేయాలి. ఆ తర్వాత ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే నవగ్రహాలకి అభిషేకం చేయించినట్టయితే వృశ్చిక రాశిలో పుట్టినటువంటి పిల్లలకి ఇబ్బందులు కానీ, గండాలు కానీ, ఆటంకాలు కానీ లేకుండా వారు అనుకున్న దానికి, వారు అనుకున్న కోరికలకి రీచ్ అయ్యేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే కనుక ఈ విధంగా వారికి జీవితంలో ముందుకు వచ్చేసి ఆ పిల్లలకి ఎలాంటి ఆపద అపాయం రాకుండా ఉండి ముందుకు జీవితంలో వచ్చి ఆ తర్వాత వారి జాబ్ చేసుకుంటూ జీవితాన్ని గడుపుకుంటూ వీరు ఇంకా కూడా ముందు ముందుగా బాగుండేదానికి ఉంటుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. అంతేగాని పేరెంట్స్ బాధపడి పిల్లల కోసం ఏదో చేయాల్సిన పని అయితే లేదు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని కూడా పిల్లల్ని పెంచి పోషించి అదృష్టవంతులు చేయొచ్చు. జై శ్రీమన్నారాయణ.